ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ పరిధిలో ఉన్న గ్రామీణ ప్రాంతాలలో, మండలాలలో ఏ ప్రాంతంలోనైనా బెల్ట్ షాపులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకోబడుతుందని prohibition and excise Darsi C I K Srinivasarao తెలిపారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దొనకొండ మండలంలో ఎక్సైజ్ పోలీసులు దాడులు నిర్వహించడం జరిగిందని, దొనకొండ మండలంలోని అరవలపాడు, రుద్రసముద్రం గ్రామ సమీపంలో బెల్ట్ షాపులు నమోదు చేసినట్లు ఆయన తెలిపారు. గత ఏడు నెలల కాలంలో ఇప్పటి వరకు ఎనభై నాలుగు బెల్ట్ షాపులపై కేసులు నమోదు చేశామని, ఎవరైనా అనుమతులు లేకుండా బెల్ట్ షాపులు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు. ప్రభుత్వ నిబంధనల మేరకే మద్యం షాపుల నిర్వహణ నిర్వహించాలని ఆయన పేర్కొన్నారు. దర్శి ఎక్సైజ్ స్టేషన్ సర్కిల్ పరిధిలోని ఐదు మండలాల్లోని ఇరవై మూడు మద్యం షాపుల్లో ప్రభుత్వ నిబంధనల మేరకు ఎలాంటి అవకతవకలు లేకుండా వ్యాపార నిర్వహణ జరుగుతుందని ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. మద్యం వ్యాపారులు ఎవరైనా ఎంఆర్పీ రేట్ల కంటే ఎక్కువ మద్యం అమ్మకాలు చేయడం గాని, వ్యాపార గంటల కంటే ముందు షాపులు తెరవడం గాని, రాత్రి పది గంటల తర్వాత షాపులు తెరిచి వ్యాపారం చేయడం గాని, షాపుల్లో లూజుగా మద్యం విక్రయించడం గాని జరుగుటలేదని శ్రీనివాసరావు తెలిపారు. కానీ గ్రామాలలో అక్కడక్కడ అనధికార మద్యం విక్రయాలు జరుగుతున్నట్లు తమ దృష్టికి సమాచారం వస్తుందని, వీటిపై ప్రతిరోజు దాడులు చేసి కేసులు నమోదు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ప్రస్తుత మద్యం పాలసీలో గత ఏడు నెలల కాలంలో బెల్ట్ షాపులపై దాడులు చేసి సుమారు ఎనభై నాలుగు బెల్ట్ షాపులపై కేసులు నమోదు చేసి ఎనభై నాలుగు మంది వ్యక్తులపై కేసులు నమోదు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. సుమారు తొమ్మిది వందల మద్యం సీసాలు స్వాధీనం చేసుకోవడం జరిగిందని ఆయన వివరించారు. అదేవిధంగా బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగుతున్న వ్యక్తులపై దాడులు చేసి ఇరవై ఐదు కేసులు నమోదు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. బుధవారం నాడు కూడా అక్రమ మద్యం అమ్మకాలను నిరోధించడంలో భాగంగా దొనకొండ మండలంలోని గ్రామాలలో బెల్ట్ షాపుల మీద జరిపిన దాడుల్లో ఇద్దరు వ్యక్తులపై బెల్ట్ షాప్ కేసులు నమోదు చేయడం జరిగిందని కె శ్రీనివాసరావు పేర్కొన్నారు. అరవలపాడు గ్రామంలో అదే గ్రామానికి చెందిన మాచర్ల అను వ్యక్తి పంతొమ్మిది మద్యం సీసాలు బెల్ట్ షాప్ నిర్వహణ కొరకు అక్రమంగా కలిగి ఉండగా కేసు నమోదు చేశామని, అదేవిధంగా దర్శి మండలం చందలూరు గ్రామానికి చెందిన స్వామి అను వ్యక్తి దొనకొండ నుంచి రుద్రసముద్రం వెళ్ళు రైల్వే బ్రిడ్జి వద్ద బెల్ట్ షాప్ నిర్వహణ కొరకు పదిహేను మద్యం సీసాలు అక్రమంగా తీసుకుని పోతూ ఉండగా పట్టుకుని కేసు నమోదు చేయడం జరిగిందన్నారు. దొనకొండ మండలంలో గత ఏడు నెలల కాలంలో ఇరవై తొమ్మిది బెల్ట్ షాప్ కేసులు నమోదు చేయడం జరిగిందని, అదేవిధంగా రుద్రసముద్రం గ్రామంలో ఇప్పటి వరకు ఏడు మందిపై బెల్ట్ షాప్ కేసులు నమోదు చేయడం జరిగిందని తెలిపారు. బుధవారం జరిపిన దాడుల్లో తనతో పాటు దర్శి ఎక్సైజ్ స్టేషన్ సిబ్బంది Kasimpeera, S Srinivasulu, C H Saibabu, K Srinivasulu, Nagaraju తదితరులు పాల్గొన్నారు.
Ready sir. అందరికీ నమస్కారం అండి. దర్శి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఐదు మండలాలు ఉన్నాయి. ఈ ఐదు మండలాల పరిధిలో ఇరవై మూడు మద్యం షాపులు నడుస్తూ ఉన్నాయి. ఈ మద్యం షాపులన్నీ కూడా ప్రభుత్వ నిబంధనల మేరకు నడుస్తున్నాయి. ముఖ్యంగా అన్ని మద్యం షాపులు కూడా సమయపాలన పాటించడం జరుగుతూ ఉంది. ప్రతి మద్యం షాప్ కూడా ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు నడిచే విధంగా, వ్యాపారం చేసే విధంగా, ముందు తీయకుండా పది గంటల కన్నా ముందు కానీ పది గంటల తర్వాత కానీ వ్యాపారం చేయకుండా మా సిబ్బందికి ప్రతిరోజు కూడా పెట్రోలింగ్ డ్యూటీలు నిర్వహ ఇచ్చి వాళ్ళందరూ కూడా సమయపాలన పాటించేటట్లు చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎక్కడ కూడా ఈ లూజ్ సేల్స్ కానీ షాపుల్లో అట్లాంటివి కూడా ఏమి లేకుండా చర్యలు తీసుకున్నాం. ఇంకోసారి పెట్టుకో అది కాకుండా అందరికీ నమస్కారం అండి. దర్శి ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఐదు మండలాల్లో ఇరవై మూడు మద్యం షాపులు ఉన్నాయి. ఈ మద్యం షాపులన్నీ కూడా ప్రభుత్వ నిబంధనల మేరకు రూల్స్ ప్రకారం వ్యాపారం జరిగినట్లు మేము చర్యలు తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతిరోజు కూడా ప్రభుత్వ ఆదేశాల మేరకు టైమింగ్ ఖచ్చితంగా ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు షాపులు ఓపెన్ చేసి వ్యాపారం చేసే విధంగా మా సిబ్బంది అందరినీ కూడాను పెట్రోలింగ్ డ్యూటీలకి ప్రతిరోజు షాపులు దగ్గరికి పంపించడం జరుగుతూ ఉంది. అదే కూడా అదేవిధంగా ప్రతి షాపు కూడా ఎంఆర్పి రేట్లు ఖచ్చితంగా పాటించేటట్లు చర్యలు తీసుకున్నాం. ప్రతి షాపులో కూడా బాటిల్ మీద ఉన్న రేటుకే మద్యం వ్యాపారం చేయడం జరుగుతూ ఉంది. అట్లాగే ప్రభుత్వం ఇచ్చినటువంటి I I app ఏదైతే ఉందో ఎక్సైజ్ I app, దాని ప్రకారం మేము ప్రతిరోజు కూడా షాపుల్ని ఆర్డర్లీనెస్ మెయింటైన్ చేయడం కానీ ఎలాంటి అవకతవకలు జరగకుండా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అట్లాగే మద్యం షాపులు ఎక్కడ కూడా లూజ్ అమ్మకాలు అనేది లేకుండా కూడా మేము చర్యలు తీసుకున్నాం. అన్ని షాపులు కూడా ప్రభుత్వ నిబంధనల మేరకు ఖచ్చితంగా పాటించేటట్లు మేమందరం కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. కాకపోతే కొన్ని చోట్ల అక్కడక్కడ గ్రామాల్లో ఈ మద్యం బెల్ట్ షాపులు ఉన్నాయనేది కొంత మాకు దృష్టికి వస్తూ ఉంది. మాకు వచ్చిన సమాచారం మేరకు ప్రతిరోజు కూడా దాడులు చేస్తూ ఉన్నాం. దాడులు చేసి ఎవరైతే అక్రమంగా మద్యం అమ్ముతున్నారో వాళ్ళ మీద చట్టపరంగా కేసులు నమోదు చేయడం జరుగుతూ ఉంది. ఆ విధంగా ఇప్పటివరకు మా excise station Darsi excise station పరిధిలో ఎనభై నాలుగు బెల్ట్ కేసులు నమోదు చేయడం జరిగింది. ఎనభై నాలుగు మంది వ్యక్తుల మీద కేసులు నమోదు చేసి విచారణ చేయడం జరుగుతూ ఉంది. అట్లాగే షాపుల పక్క కానీ బ్రాందీ షాపుల తర్వాత బయట ఓపెన్ ప్రదేశాల్లో ఎవరైనా మద్యం చేపిస్తూ ఉంటే అలాంటి వ్యక్తుల మీద ఇరవై ఐదు మంది మీద మేము కేసులు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా మద్యం ఎవరైతే అమ్ముతున్నారని అనుమానం ఉందో కేసుల్లో ఉన్నారో వాళ్ళ మీద ఎనభై ఐదు మంది మీద దాదాపు బైండ్ ఓవర్ కేసులు కూడా నమోదు చేయడం జరిగా ఉంది. అదేవిధంగా ఈరోజు కొన్ని పేపర్లో దొనకొండ మండలంలో మద్యం బెల్ట్ షాపులు నడుస్తున్నాయని వచ్చిన సమాచారం మేరకు నేను మా సిబ్బంది మేమంతా కలిసి దొనకొండ మండలంలో బెల్ట్ షాపుల మీద దాడులు చేయడం జరిగింది. ఈ దాడుల సందర్భంగా ఇద్దరు వ్యక్తులు ఎవరైతే బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారో వాళ్ళ మీద కేసులు నమోదు చేశాం. ఒక కేసు వచ్చేసి దొనకొండ నుంచి రుద్రసముద్రం వెళ్ళే రోడ్లో రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద ఒక వ్యక్తి బై నేమ్ స్వామి అనే అతను ఒక పదిహేను బాటిళ్ళు మద్యం బాటిళ్ళు కలిగి ఉంటే అతని మీద కేసు నమోదు చేయడం జరిగింది. అట్లాగే అర అరవల్లిపాడు గ్రామం బస్టాండ్ సెంటర్లో ఇంకొక వ్యక్తి బై నేమ్ మాచర్ల అనే వ్యక్తి ఒక పంతొమ్మిది బాటిళ్ళు బెల్ట్ షాప్ నిర్వహణ కోసం తీసుకెళ్తా ఉంటే అతను కూడా పట్టుకొని కేసు నమోదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ మా మనవి ఏంటంటే, ఎవరైనా ఎక్కడైనా బెల్ట్ షాపులు కనుక నిర్వహిస్తూ ఉంటే వాళ్ళ మీద కఠినంగా వ్యవహరిస్తాం. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఎవరైనా బెల్ట్ షాపులు కానీ ఏదైనా చేసినట్లయితే వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. ఈ విషయంలో ఎక్కడైనా మీకు బెల్ట్ షాపుల సమాచారం ఉన్నట్లయితే మాకు తెలియజేసి దీన్ని కంట్రోల్ చేయడంలో సహకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా లైసెన్స్ దారులు అందరూ కూడా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన మద్యం పాలసీని విజయవంతం చేసే దాంట్లో అందరూ సహకరించి సమయపాలన కానీ, ఎంఆర్పి రేట్లు కానీ, ఇంకా బెల్ట్ షాపులకు మందు సప్లై చేయకుండా ఉండడం కానీ ఇవన్నీ చేయవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాను. Thank you.